అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆలమూరు మండలం జొన్నాడ గ్రామంలోని మోహన్ రెడ్డి గారి ఆఫీస్ వద్ద నిర్వహించిన మీడియా సమావేశంలో మాజీ శాసనసభ్యులు చెల్లా జగ్గిరెడ్డి గారు పాల్గొన్నారు అనంతరం మీడియా మిత్రులతో ఆయన మాట్లాడుతూ కొత్తపేట నియోజకవర్గంలో ఉచిత ఇసుక పేరు చెప్పి దోచేస్తున్నారని మీ పత్రిక ఆయన ఆంధ్రజ్యోతి పేపర్లో నిన్న జొన్నాడలో ఇసుక లూటి అనే కథనం ప్రచురించబడిందని పేపర్ చూపించారు కూటమి ప్రభుత్వం నాయకులు ఎమ్మెల్యే సత్యానందరావు ప్రోత్సాహంతో పగలంతా డంపింగ్ చేసి ఆ ఇసుకను రాత్రంతా లిఫ్టింగ్ చేసి ఆయన సుమారుగా రోజుకు నలభై లక్షల వరకు సంపాదిస్తున్నారని నేను చెప్పడం కాదు సాక్షాత్తు ఎన్టీవీ ఛానల్లో వచ్చినట్లుగా ఆయన తెలిపారు చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఒకవైపున ఇసుక దోపిడిని అరికడదామని చెప్పి రెండవ వైపున ఈ ప్రజలను దోచుకు తినండి అని చెప్పి ఎమ్మెల్యేను ప్రోత్సహిస్తున్నారు ఇకనైనా చంద్రబాబు గారు నిద్రలేచి ఈ అవినీతి పాలనను అరికట్టాలని డిమాండ్ చేశారు అనంతరం ఇసుక గుటల దగ్గరకు నాయకులు కార్యకర్తలతో సహా వెళ్లి జనసేన మరియు టీడీపీ అక్రమంగా నిల్వ చేసిన ఇసుక కుట్టపై నుంచొని చంద్రబాబు ఎక్కడైనా లేవాలి అని నినందించారు ఈ కార్యక్రమంలో నియోజకవర్గ నాయకులు కార్యకర్తలు చెల్ల అభిమానులు తదితరులు పాల్గొన్నారు के प्रकल्प ने पेश ना रहो आलो ने देस गोई मत ना गोई तो ई गोई अन किंदा ఇది జనసేన ఇది ఎలా ఎలా తీసుకోవచ్చు చూసర్ గారండి ఇదంతనే అదే నా అంటే ఇది మన ఎక్కింది జనసేన కొట్టిది జనసేన తెలు తెలుని కొట్టాలనే తెలువేనొల్లం చేసారు రోజ రోజకి ఎన్ని సిక్కుపోతనే వచ్చంది వాళ్ళ బలగర్జి దానికి చంద్రరావునడిగారు హనీమూన్ షూట్ అది రైట్ ఆ రోజ రోజకి తరిగిపోతూ ఉన్నాయి జనసేన గుట్టలు చిక్కుపోతూ ఉన్నాయి కానీ అధికారులు మాత్రం స్పందన లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం కాబట్టి మరి మీరు ఎప్పుడు ఇవన్నీ సీజ్ చేస్తున్నారు ఈ గుట్టలు ఎప్పుడు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రజలకి ఉచితంగా అలదాల్సిన ఇసుక ఇవా ఇవాళ అందరినీ ద్రాక్షగానే ఉన్న చందంలో చంద్రనాడు గారి గతంలో ఇదే గ్రామానికి వచ్చిన గ్రామంలో మేము ఆధారాలు చూపిస్తున్నాం ఎప్పటికైనా ఈ కలుయుగ కుంభకర్ణుడు మందు కొట్టి పడుకున్నాడో కాబట్టి మరి నిద్ర లేవాలని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారిని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం అలాగే అధికారులు ఏ ప్రభుత్వం అధికారులు చేసే పని అధికారులు చేయాలి మరి ఏదైతే ఇవాళ ఇప్పుడు ఈ కార్యక్రమం అయిన తర్వాత ఆ గుట్ట చిక్కుపోయిన గుట్ట దగ్గర మేము కూడా వెళ్తాం మరి ఆ గుట్ట దగ్గర మరి అది రోజు రోజుకి చిక్కుపోతూ ఉంటే పేపర్లో వస్తే మరి మీరు యాక్షన్ తీసుకోవాలి మరి మొన్న కూడా ఏదైతే ఇక్కడ అశ్లీల నృత్యాలు మండపేటలో వేశారని పేపర్లో వస్తే పోలీస్ డిపార్ట్మెంట్ వారు మళ్ళీ మరచటి రోజున కొంతమందిని అరెస్ట్ చేసి ఇదిగో మేము వీళ్ళని అరెస్ట్ చేసాం ఈ రకంగా నిత్యాలు జరిగాయి కాబట్టి మేము అరెస్ట్ చేసామని చూపించారు మరి ఈ రోజున ఇసుక అక్రమ గుట్టలు మీ పేపర్లోనే ఈరోజు ఈ రకంగా ప్రచురిస్తే ఇంతవరకు మీరు ఆ గుట్టలను ఎందుకు సీజ్ చేయలేదని చెప్పి మేము అడుగుతూ ఉన్నాం రెండోది మరి మూడు వందలు మూడు వందలు లేబర్ తీసుకుంటుంటే మరి ప్రభుత్వ పనులను వంక చెప్పి ఈరోజు ఇసుక మధ్య దోచేస్తున్నటువంటి ఆ దొంగ ఎవరో మరి అధికారులు తేల్చాలని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి అలాగే అనధికార స్టాక్ పాయింట్ల మీద ఏడీ మైన్స్ మరి రషీద రష్యా గతంలో ఫైన్ వేసేవారు మరి ఇక్కడ అక్రమ అక్రమంగా మరి పెట్టినటువంటి స్టాక్స్ ఈ జొన్నడా ఇతర ప్రాంతాలకి ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో అనేక చోట్ల అక్రమంగా పెట్టి కూటమి నాయకులు దోచుకుంటూ ఉన్నారు అవి మీరు ఎప్పుడు సీజ్ చేస్తారు మరి ఏదైతే కళ్యాణ మండపం దగ్గర ఉన్నటువంటి వేయు ఉండొచ్చు లేదా అప్పుడు మనం చూస్తున్న గుట్టలు వేయుండొచ్చు అనేక చోట్ల ఉంటే మరి అధికారులు కూడా మేము మేనేజ్ చేస్తున్నామని మార్చి చెప్తున్నారు మరి దీని మీద ఏడీ మైన్స్ అండ్ డీడీ గారు ఏమి చెప్తున్నారని చెప్పి సందర్భంగా అడుగుతున్నాం అలాగే డిఎల్సీ కమిటీ నుంచి కూడా మరి దీని మీద ఈ స్పందన ఏమిటి మరి ఒకవైపున అశ్లీలను నృత్యాలు వేసిన వారు మీరు కేసులు కట్టారు కదా మరి ఇక్కడ ఈ రకంగా పేపర్లో వచ్చిన గుట్టల మీద మీరు ఎందుకు స్పందించట్లేదు విజిలెన్స్ వారు వచ్చారు వెళ్ళారు తప్ప గుట్టలు మాత్రం యధావిధిగా వ్యాపారం చక్కగా సాగుతుందని అడుగుతున్నాం మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పేదోటి చేసేదోటి ఒకవైపున ఇసుక నరిక ఇసుక మాఫియా అరికెడతామని చెబుతూ రెండో వైపున ఈ ప్రజల్ని దోతుకు దోతుకు తినండి అనేటువంటి విధంగా నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క వైఖరి ఉందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం తప్పనిసరిగా ప్రజలకి ఇదిగో ఒక గతంలో మరి మైన్స్ డిపార్ట్మెంట్ వారు ఎక్కడైనా ఉంటే దాన్ని స్టాక్ స్టాక్ దాన్ని సీజ్ చేసి వెంటనే వారికి ఫైన్ వేసినటువంటి రసీదులు మరి ఇదే రకంగా మరి ఇంకా పేపర్లు వచ్చిన గుట్టని మీరు ఎందుకు ఎంత తీసుకుని ఏడీ మైన్స్ వారు మరి నోరు మూసుకుని ఊరుకున్నారని చెప్పి మేము అడుగుతున్నాం చేత ఇది ఇరవై లారీలకి మూడు వందల లారీలు పెట్టారు ఇక్కడ మూడు వందల లారీలు పెట్టి మరి ఒకరోజు రెండు రోజుల్లోనే అప్పుడు అందులో రెండు వందల యాభై లారీలు ప్రతిరోజు రాత్రి లేపేశారు మరి ఈ రోజున మరి ఎందుకు మీరు యాక్షన్ తీసుకోవడానికి డిపార్ట్మెంట్ వారు వెనకడుతున్నారని అడుగుతున్నాం చంద్రబాబు నాయుడు గారు డిపార్ట్మెంట్ మీద యాక్షన్ తీసుకుంటే ఎక్కడైనా తప్పు జరుగుతాయని చెప్పారు మరి నిద్రపోతున్నారా చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతున్నాం మీరు ఇస్తున్నారు ఎప్పుడు మీరు బెల్ట్ తీస్తున్నారని చెప్పి డైరెక్ట్గా నారా చంద్రబాబు నాయుడు గారిని మరి నిద్ర లేవమని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం అలాగే సామాన్యులకి మరి ఇసుక అందుబాటులో అందుబాటులోకి రావాలంటే మరి కొన్నటువంటి సామాన్యులందరికీ కూడా ఇసుక అందుబాటులోకి రావాలంటే వారు వెళ్ళి డైరెక్ట్గా ర్యాంపుల నుంచి తెచ్చుకోవచ్చు అన్నారు మాకు అభ్యంతరం లేదు ర్యాంప్ నుంచి తెచ్చుకునే చోట ఈ రోజున ఎవరైతే జొన్నడ గ్రామంలో పాపం ఎంతోమంది ఉన్నటువంటి లేబరు ఎంతోమంది ఉన్నటువంటి లేబరు పాపం వారు తెల్లవారులైతే కాయ కష్టం చేసుకుని ఈ ప్రభుత్వంలో పెరిగిపోయిన ధరలకి కుటుంబాలను నెట్టుకు రాలేక పాపం ర్యాంపుల్లోకి వెళ్ళి పనిచేసుకుంటూ ఉన్నారు వారు కష్టపడుతున్నారు వారి కష్టం ఎవరు వారి దోపిడీ కాకూడదు వారు మరి లోడింగ్ చేస్తున్నందుకు వారిని భయభ్రాంతులు గురిచేసి వారికి కేవలం మూడు వందల రూపాయలు ఇచ్చి ఆరు వందల రూపాయలు వసూళ్లు చేస్తున్నాడు బండారి సత్యనందరావు గారు అని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా ఆరు వందలు మరి చంద్రబాబు నాయుడు గారేమో ఎవరైనా నాయకులు వీటిలో ఉంటే వారి తగ తేల్చేస్తానని చెప్తున్నాడు ఇక్కడ మరి వారి యొక్క అనుయాయులు చేసేటువంటి కార్యక్రమాలు ఇవాళ డైరెక్ట్గా స్థానికంగా ఉన్నటువంటి లేబర్ చేసుకునే పని దగ్గర కూడా ఆరు వందల రూపాయల నుంచి వెయ్యి రూపాయలు ప్రతిరోజు కూడా వసూలు చేసి మరి ఒక రోజుకి ఒక్క జొన్నడ రీచ్లోనే సుమారు వెయ్యి వెయ్యి ట్రాక్టర్లు వెళ్తూ ఉన్నాయి తప్పులేదు ట్రాక్టర్ వాళ్ళు బాగుండాలి వారు అమ్ముకోవడం తప్పులేదు కానీ వారి దగ్గర కూడా బలవంతంగా మరి ఆరు వందల రూపాయలు వసూలు చేస్తూ ఉన్నారు అలాగే మరి ఎవరైతే కొంతమంది ఈ ఉన్నటువంటి ఎవరైతే లేబర్ ఉన్నారో వారి యొక్క శ్రమ దోపిడీ మరి బండారు సత్యనరావు గారు చేస్తున్నారు ఒక రోజుకి ఒక వెయ్యి ట్రాక్టర్లు ఎక్కడి నుంచి మరి వెళ్తున్నప్పుడు అంటే ఇంటూ ఇంటూ ఆరు వందల రూపాయలు లెక్కేస్తుంటే అది సుమారు ఆరు ఏడు లక్షల రూపాయలు ఒక రోజుకి మరి బండారు సత్యనందరావు గారు తీసుకుంటున్నారు ఈ లెక్కన మీదే ఒక నెలకి సుమారు రెండు కోట్లు ఒక జన జొన్నడ రీచ్లో మరి బండారు సత్యనందరావు గారు మరి ఎవరైతే చిన్న చిన్న కుటుంబాల యొక్క శ్రమని దోపిడీ చేస్తున్నారని చెప్పి సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా మరి ఈ రకంగా మీరు దోపిడీ ఆపకపోతే తప్పనిసరిగా మరి మేము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మేము కూడా అవసరమైతే అక్కడ పెట్టి మరి అవసరమైతే కేవలం లేబర్కి ఇచ్చేటువంటి డబ్బు ఇచ్చి మీరు అవసరమైతే సగం తోలికెళ్ళనే విధంగా ర్యాంపులు కూడా ఓపెన్ చేసే కార్యక్రమం చేయాల్సి వస్తుందని మనవి చేస్తున్నా అలాగే స్థానికంగా ఉన్నటువంటి వారు ఎవరైనా వెళ్తుంటే వారికి వంక చెప్పి కేవలం మీ వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన వెహికల్స్ అని చెప్పి వారు ఎవరికి కూడా లోడ్ చేయకుండా మరి ఈరోజు పంచాయతీలో మరి ఎవరికైనా స్థానికంగా ఇసుక అవసరం ఉంటే వారు పంచాయతీలో ఇవ్వాలి రసీ రసీదు తీసుకుని వెళ్ళాలి ఆ రకంగా ఎవ్వరికి ఇవ్వకుండా కేవలం సొంత వెహికల్స్ పెట్టుకుని ఆ వెహికల్స్ ద్వారా ఇక్కడి నుంచి విశాఖపట్నం అలాగే మరి ఏదైతే కొంతమంది కొన్ని ఎన్టీపీసీకి ఇట్లాంటి వాటికి సంస్థలకి మరి తోలి ఈ యొక్క ఇసుక అక్రమ రవాణా చేసి కోట్లు ఆర్జించే కార్యక్రమం చేస్తున్నారు మరి ఇందులో నేను అడుగుతున్నా వాస్తవంగా మరి మైన్స్ డిపార్ట్మెంట్ ఏడీ గారిని కూడా అడుగుతున్నా మామూలుగా ఎక్కడైనా అక్కడ ఉన్న నిల్వలు గుట్టలు పెడితే దాని మీద మీరు ఆ గుట్టలను సీజ్ చేసి వెంటనే మరి వారికి ఫైన్ వేసి వారి మీద చర్యలు తీసుకునే కార్యక్రమం చేయాలి మరి మొన్న పేపర్లో ఈ ఈ రకంగా వస్తే మరి ఉన్నటువంటి గుట్టలు రోజు రోజుకి చిక్కిపోతూ ఉన్నాయి నిన్న విజిలెన్స్ వారు వచ్చారు వెళ్ళారు అత్తరింటికి వెళ్ళొచ్చినట్టు వారు వచ్చి వెళ్ళారు చెప్ప ఇక్కడ చేసింది ఏమీ లేదని చెప్పి సందర్భంగా తెలియజేస్తారు